హాయ్ అండి, welcome to Sreeslittlekitchen. ఈరోజు మనం మన అమ్మలు అమ్మమ్మల కాలం నాటి పుల్లట్లు చేసుకుందామండి. అప్పట్లో మనకి మెంతులు, మినపప్పు, సగ్గుబియ్యం ఇలా ఏం ఉండేది కాదండి. ఓన్లీ పెరుగు అండ్ రైస్తోనే ఈ పుల్లట్లను చేసుకునేవాళ్ళు. ఇవి బయట 1 రూపీకి 4 పుల్లట్లు ఇచ్చేవాళ్ళండి. అందుకే వీటిని పావుల పుల్లట్లను కూడా అంటారు. ఈ పుల్లట్లు చాలా సాఫ్ట్గా అండ్ చాలా టేస్టీగా ఉంటాయండి. చేసుకోవడం కూడా సింపుల్ అండి. ఒకసారి వీడియో చూడండి, నచ్చితే మీరు ఒకసారి ట్రై చేసి ఈ village tasteని మీ ఇంట్లో కూడా ఎంజాయ్ చేయండి. సో రెసిపీలోకి వెళ్తే ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో నేను ఇక్కడ 3 కప్స్ వరకు రైస్ తీసుకుంటున్నానండి. నేను ఇక్కడ రేషన్ రైస్ వాడుతున్నాను. మీరు నార్మల్ రైస్తో అయినా చేసుకోవచ్చండి, బట్ ఇంత టేస్టీగా రావు. సో మీరు రేషన్ రైస్ వాడుకోవడానికి ట్రై చేయండి. ఈ రైస్ని మనం ఒక 3 సార్లు వాటర్ వేసుకుని బాగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం 3 కప్స్ రైస్ తీసుకున్నాం కాబట్టి ఇందులో 1.5 కప్పు పెరుగు తీసుకోవాలండి. మనం రైస్ క్వాంటిటీకి హాఫ్ క్వాంటిటీ పెరుగు తీసుకోవాలండి. మీరు 4 కప్స్ చేసుకుంటే 2 కప్స్ పెరుగు అలా వేసుకోవాలి. ఇక నేను పెరుగు వాడుతున్నాను, మీరు మజ్జిగ అయినా వాడుకోవచ్చు. ఇలా 1.5 కప్పు పెరుగు వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ మీరు మజ్జిగ వాడే పని అయితే మనకి రైస్ మునిగేంత వరకు మజ్జిగ వేసుకోండి. అలా మొత్తం మిక్స్ చేసుకుని ఒక 3 to 4 hours వరకు పక్కన పెట్టుకుందాం. ఒక 4 అవర్స్ తర్వాత మనం వేసుకున్న పెరుగులో రైస్ అనేది బాగా నాని ఉంటుంది. సో ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొద్ది కొద్దిగా రైస్ని వేసుకొని మనం మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. బరకగా లేకుండా ఫైన్గా పేస్ట్ చేసుకుందాం. దాన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని ఇలా మిగిలిన పిండిని కూడా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇక్కడ పిండి కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా ఉందండి, అందుకే నేను కొద్దిగా వాటర్ వేసుకున్నాను. తర్వాత ఇందులో మిర్చికి తగినంత సాల్ట్ అండ్ 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకుని బాగా మిక్స్ చేసుకుందాం. బాగా మిక్స్ చేసుకుని దీన్ని మనం ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టుకుందామండి. అలా ఒక 1 అవర్ పక్కన పెట్టుకున్న తర్వాత చూస్తే మనకి పిండి అనేది బాగా పులిసి ఉంటుంది. సో అలా పులిసిన పిండిని మనం దోశ బ్యాటర్ లాగా ఇంకొద్దిగా వాటర్ వేసి ఈ బ్యాటర్ అనేది మరీ గట్టిగా కాకుండా ఇలా లూజ్గా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి పుల్లట్లు అనేది బాగా వస్తాయండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక దోశ పెనం పెట్టుకోవాలండి. పెనం కొద్దిగా వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ రాసి కొద్దిగా పిండిని తీసుకుని దోశలాగా వేసుకోవాలండి. మరీ ఎక్కువ కాకుండా కొద్దిగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ పుల్లట్లు కొద్దిగా లావు ఉంటేనే బాగుంటాయండి. మూత పెట్టి ఒకవైపు కాలిన తర్వాత మళ్ళీ ఇంకోవైపు టర్న్ చేసుకుని ఎర్రగా కాల్చుకోవాలండి. ఇలా రెండు వైపులా కాల్చుకుంటే ఎంతో టేస్టీగా అండ్ ఎంతో సాఫ్ట్గా ఉండే మన పుల్లట్లు రెడీ అయిపోతాయండి. అంతేనండి, ఇలా మొత్తం పుల్లట్లు ఒకటి తర్వాత ఒకటి వేసుకుంటూ రెండు వైపులా కాల్చుకుంటూ తీసుకుంటే మన పుల్లట్లు రెడీ అయిపోతాయండి. చాలా టేస్టీగా ఉంటాయి అండ్ చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. దీని కాంబినేషన్గా మనం పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ, ఆ టమాటో చట్నీ ఏదైనా బాగుంటుందండి. అంతేనండి, ఎంతో ఈజీగా మన విలేజ్ స్టైల్ పుల్లట్లని ఇంట్లోనే మనం రెడీ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.